ప్రకృతి మనకు అందించిన కొన్ని గురువులు గమనించారా మరి? సద్గురువులు కావాలని ఈ రోజుల్లో ఎందరో ఎదురు చూస్తున్నారు. కానీ మనం పుట్టిన నాటి నుండి చనిపోయే వరకు నిత్యం క్షణకాలం పాటు మనల్ని విడవకుండా ఉండే గురువులను ఎందుకు గుర్తించలేకపోతున్నారు? నింగి, నేల, గాలి, నీరు, నిప్పు ఇవి పంచభూతాలు. ప్రకృతిలో ఉన్న ఈ పంచభూతాలతో నిర్మితమైనదే మన మానవ దేహం. పంచభూతాలలో ఒకటైన నేల ఎందరు ఎన్ని రకాలుగా వాడుకున్నా సహిస్తుంది. నేలకు సహనం సహజ గుణం. పుట్టిన దగ్గర నుండి నిన్ను మోసి చివరకు తనలో కలుపుకుంటుంది. పంచభూతాలలో ఒక్కటైన నీరుని తీసుకుంటే ఎక్కడో పుట్టి సెలయేరులా మారి తన గమ్యం చేరే వరకు ప్రవహిస్తూనే ఉంటుంది. అలా ప్రయాణించే సమయంలో ఏ ఒక్క చోట వెనక్కి తిరిగి చూడదు. చివరికి గమ్యస్థానం చేరుకుంటుంది. అలాగే ఎన్ని మలినాలు చేసినా సహజంగా శుద్ధి చేసుకుంటుంది. అలానే కాక శుభ్రం చేసే గుణం కూడా కలిగి ఉంది. మనిషి ఎల్లప్పుడూ శుచిగా ఉండాలనే జ్ఞానాన్ని సూచిస్తుంది. నిప్పు మలినాలను పోగొడుతుంది. దేవతలకు మనం చేసే యజ్ఞం, యాగాది కృత్యువులు నుండి ఆహారాన్ని అందిస్తుంది. లోకాలకే వెలుగులు ప్రసాదిస్తుంది. అలాగే పంచభూతాలలో ఒక్కటైన గాలి ఎప్పుడూ నిరపేక్షంగా ఉపకారం చేస్తుంది. మనిషికి నిరంతరం చెట్ల నుండి ఆక్సిజన్ అందిస్తుంది. ఇలా గాలి పరోపకార బుద్ధిని నేర్పిస్తుంది. ఆకాశం ఎన్ని కారుమబ్బులు కమ్ముకున్నా ఆకాశం ఎప్పటికీ నిర్మలంగానే ఉంటుంది. మనిషి జీవితం మాయా ప్రపంచం చుట్టూ తిరుగుతూ మనసుకి అనేక మాయలు కల్పిస్తుంది. ఈ మాయల మబ్బుల నుండి విడవటానికి నిర్మలత్వాన్ని చూపిస్తున్న ఆకాశం నుండి మరి మనం ఏం నేర్చుకున్నాము? తుమ్మెద పువ్వులలో ఉన్న తేనెను మాత్రమే ఆస్వాదిస్తుంది. మనిషి కూడా విషయంలో ఉన్న సారాన్ని మాత్రమే గ్రహించాలి. కానీ మనిషి మాత్రం విషయాన్నే వక్రీకరణ బుద్ధితో ఆలోచిస్తున్నాడు. చేపను చూసి జిహ్వ చాపల్యం చంపుకోవాలి, ఎరను చూసి పట్టుకోవాలని ప్రయత్నించి చివరికి చనిపోతుంది. మనిషి కోరికలు ఎరకు చిక్కి ఆయుష్ని తగ్గించుకుంటున్నాడు. చివరికి అమ్మాయి చేతికి ఉన్న గాజు కూడా గురువే. ఒక్క గాజు నిశ్శబ్దంగా ఉంటే నాలుగు గాజులు గోల చేస్తాయి. ఒంటితనంతోనే మనిషి ఏదైనా సాధించడానికి అవకాశం కలిగిస్తుంది. నలుగురిలో ఉంటే విషయం మీద ధ్యాస తగ్గిపోతుంది. ఇలా ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కటి మనకు అనేక రకాలుగా బోధిస్తున్నాయి. పంచభూతాలతో సృష్టింపబడ్డ మనం ఆ పంచభూతాలే ఎప్పటికప్పుడు మార్గదర్శనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. కానీ అవి మనకు చేస్తున్న మార్గదర్శకాన్ని మనం తెలుసుకోవాలనే ప్రయత్నం ఎప్పుడూ చెయ్యం. ఈ విశ్వంలో ఈ జీవకోటిని శాసిస్తున్నది, నడిపిస్తున్నది ఈ పంచభూతాలే.